Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఎంతో టేస్టీగా ఎమ్మి ఎమ్మిగా క్యారెట్ బీట్రూట్ ఫ్రై ఎలా చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. చూస్తుంటేనే లుక్ వైజ్గా ఎమ్మీగా కనిపిస్తూ ఉంది కదా, టేస్ట్ కూడా అంతే పర్ఫెక్ట్గా ఉంటుందండి. ఇలా చేసుకున్నారంటే వేడివేడి అన్నంలోకి అలాగే చపాతీల్లో కూడా ఇలాగ చేసుకొని తీసుకుంటే ఎంతో రుచిగా ఉంటుంది. ఇలాగే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. చాలా సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి ఈ బీట్రూట్ క్యారెట్ ఫ్రైని. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసి దీంట్లోకి ఒక 1.5 గరిటె వరకు కూడా ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత దీంట్లోకి ఇలాగ మనం పోప్స్ అన్నిటిని కూడా వేసుకొని కొంచెం ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ నేను క్యారెట్ అలాగే బీట్రూట్ని ముందుగానే బాగా సన్నగా తరిగేసి ఒక సైడ్కి పెట్టేసుకున్నానండి. ఇలాగ సన్నగా కట్ చేసుకోవటం వల్ల చక్కగా మనకి బీట్రూట్ అలాగే క్యారెట్ కూడా చక్కగా మంచిగా ఫాస్ట్గా ఫ్రై అయిపోతుంది. ఇక ఇప్పుడు ఈ రెండింటిని కూడా వేసుకొని మరొకసారి ఇలాగ కలుపుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ మరి కొంచెంసేపు ఫ్రై అవ్వనివ్వాలండి. బీట్రూట్ క్యారెట్ మన హెల్త్కి చాలా మంచిది కదా, చక్కగా ఇలాగ చేసుకుని తీసుకున్నాం అనుకోండి ఎంతో రుచిగా ఉంటుంది. మనం మూత పెట్టేసుకొని కొంచెంసేపు ఫ్రై అవ్వనిద్దాము. కొంచెంసేపు ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు నేను ఆనియన్ ముక్కలు వేస్తున్నానండి. అలాగే స్లైసెస్గా కట్ చేసిన చిల్లీ, కొంచెం కరివేపాకు కూడా వేసుకొని మరొకసారి ఇలాగ మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి. కలుపుకొని మరి కొంచెం సేపు మనం మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మరి కొంచెం సేపు ఫ్రై అవ్వనివ్వాలి. ఇక ఇప్పుడు మరొకసారి కలుపుకొని మూత తీసి మరొకసారి కలుపుకొని ఇక ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలండి. వేసుకొని మరొకసారి కలుపుకొని మరి కొంచెం సేపు మనం మూత పెట్టేసుకొని ఫ్రై అవ్వనివ్వాలి మధ్య మధ్యలో కలుపుకుంటూ. చూస్తున్నారు కదా, మనకి చక్కగా క్యారెట్ అలాగే బీట్రూట్ కూడా ఫ్రై అయిపోయాయండి. ఇక ఇప్పుడు ఫ్రై అయిపోయిన ఈ బీట్రూట్ క్యారెట్లోకి అప్పటికప్పుడు రెడీ చేసిన ఈ వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒకసారి మొత్తం కూడా కలుపుకున్నామంటే చాలా టేస్టీగా గుమగుమలాడుతూ చాలా బాగుంటుందండి. అలాగే రుచికి సరిపడా కారం కూడా వేసుకోవాలి. ఇక్కడ ఆల్రెడీ చిల్లీ వేసాం కాబట్టి ఇక్కడ నేను కొంచెం కొంచెమే కారం వేస్తున్నాను. ఇలాగ కారం వేసుకుని ఒకసారి మొత్తం కూడా కలుపుకున్న తర్వాత ఇక ఫైనల్గా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకుని మరొకసారి కలుపుకొని మరి కొంచెం సేపు ఉంచేసి ఇంకా స్టవ్ ఆపేసుకుని వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నామనుకోండి, ఎంతో రుచిగా టేస్టీగా ఉండే మన బీట్రూట్ క్యారెట్ ఫ్రై రెడీ అయిపోయిందండి.
తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.